LEADERS NEWS కి స్వాగతం. ఓబులవారిపల్లె మండలం ఓబులవారిపల్లె గ్రామంలో పోలీస్ స్టేషన్ దగ్గర సూపర్ మార్కెట్ రాత్రి 3 గంటల సమయంలో కరెంటు షార్ట్ సర్క్యూట్ తో పూర్తిగా కాలిపోయింది.
ఇప్పుడు మీ సూపర్ మార్కెట్ ఎలా కాలింది ఇది?
ఇది ఇన్వర్టర్ షార్టేజ్ వల్ల కాలినట్టున్నది. ఎందుకంటే ఇన్వర్టర్కి సంబంధించి బల్బులు అవన్నీ ముందు కరిగిపోయినాయి పూర్తిగా. ఇక్కడ నుంచే స్టార్ట్ అయినట్టున్నది ఇన్వర్టర్ కాడ నుంచి. క్యాష్ పక్కనే ఇన్వర్టర్ పెట్టుకున్నాము. డబ్బులు ఉన్నాయి కలిపినాయి, కొద్దిగా బంగారు ఉన్నాయి కలిపినాయి. కొంత కాంటాల కొంత కానొచ్చింది బంగారు. బాండ్లు నుంచి అన్ని అకౌంట్ బుక్కులు అన్నీ ఇక్కడే ఉన్నాయి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ బుక్కులు అన్నీ ఉన్నాయి. ఎవరికైనా డబ్బులు ఇచ్చినట్టు కొన్ని బాండ్లు ఇక్కడే ఉన్నాయి. తర్వాత వచ్చేసి అప్పులు ఇచ్చినట్టు అంగడికి కొద్దిగా ఇక్కడే ఉన్నాయి. సరుకులు గిరుకులు పాంపర్లు ఈ డబ్బులు కొంత ఖాళీ మూడు రెండు బ్యాగులు కాంటా కనపడినాయి. ఒక బ్యాగులు అది అక్కడ కొద్దిగా కానొచ్చింది. ఎందుకంటే సపరేట్ సపరేట్ పెట్టిన ఒక్కొక్కరికి ఇంత అని.
మీ సూపర్ మార్కెట్ వల్ల మొత్తం డబ్బులు మీకు ఇక్కడ పెట్టినట్టు మొత్తం కలిపి ఎంత అమౌంట్ పోయింటే నష్టపరికరం ఉంటుంది మీకు?
40 నుంచి 50 పైన ఇంకా సరుకులు చూసుకోవాలి. అన్ని ఆ శాఖ కొన్ని సరుకులు ఖరీపోయినాయి.
మీ అందాజు ప్రకారం ఎంత అయితే నష్టం ఉంటుంది మీకు?
50 నుంచి 60 దాకా ఉండొచ్చు.
ఓకే. తర్వాత పోతే ఇది ఎవరన్నా చేశారనే అనుమానం ఉందా, లేకుంటే మీకు ఎట్లా కాలిందని మీకు?
అనుమానం అంటే డోర్ కాడ సందు నా నుంచి పేయాలి. ఇదంతా గ్లాస్ సందు ఏమి పేసేదానికి లేదు. పెట్రోల్ పోసినా డోర్ కాడ నుంచి పేయాలి. పెట్రోల్ డోర్ కాడ కరెంట్ అసలు అగ్గలేదు కాబట్టి ఇన్వర్టర్ కాడ నుంచి స్టార్ట్ అయినట్టున్నది. ఇన్వర్టర్ వల్లే కలిపినట్టున్నది.
అంటే మీకు కరెంట్ షార్టేజ్ వల్లనే పోయింది, ఎవరి మీద మీకు సందేహం ఏం లేదు.
కరెంటు షార్టేజ్ వల్ల అప్పటికి ఎవరి మీద ఏం లేదు.
Okay, right.
ముందు బాంబులు పెట్టి సౌండ్ అయితే భారీ సౌండ్ వచ్చింది. బాంబులు పెట్టిన భయంతో కిందకు వచ్చినాను. ఇది చూసిన తర్వాత దీనివల్లే పోయింది, కరెంట్ వల్లే.
Super super.
ఈ కరెంట్ వల్లే ఇది ఇన్వర్టర్ గ్యాస్ పెట్టి ఇక్కడ ఎక్కువ కాలింది కాబట్టి ఈ కరెంట్ వల్లే సప్లై అయింది మొత్తం. సామాన్లు అన్నీ చూసి మొత్తం కరిగిపోయినాయి. నువ్వు తీసుకుంటావు చూడు, మొత్తం కాలిపోయినాయి సామాన్లతో చూడు. ఒకటన్నా ఉన్నాయో చూడు. ఇన్ని ఆడల 1,20,000 ఒక డైరీ మిల్క్ ఉంది, కాలిపోయి దాంట్లో పడిపోయింది. ఆ స్టాండ్లో స్ప్రేలు ఉన్నాయి, కస్టమర్లు గారు స్ప్రేలు డైరీ మిల్క్ అక్కడ 1,20,000 ఉన్నాయి. ఐస్ క్రీమ్ 30,000 ఉంది. ఫ్రిడ్జ్లు 4 కలిపినాయి. సామాన్లు అన్నీ చూడు, ఏ పనికిరావు, అన్నీ కలిపినాయి, అన్నీ కలిపినాయి చూడు. ఒకటన్నా పనికి వచ్చిన సామాన్లు ఒకటికన్నా ఏ అన్నీ కలిపినాయి చూడు. మూతలు అన్నీ అనిపినాయి. పారాచూట్ 10,000 రూపాయలు సరుకు అది పూర్తిగా కలిపినాయి. మొత్తం అన్నీ కలిపినాయి. ఊరు కస్టమర్ ఊరు ఈ ఊరు కొంటారు. ఎన్ని కలిపినాయి, ఇదే కలిపినాయి. బల్బులు చూడు, ఇన్వర్టర్ ఎందుకంటే ఇదే బల్బులు కారి కరిగిపోయినాయి చూడు. ఫ్యాన్ కూడా కాలి కరిగిపోయింది. ఈ సామాన్లు అన్నీ కలిపినాయి. ఇవన్నీ అసలే పనికిరావు. ఇవన్నీ మొత్తం కలిపినాయి. మొత్తం బోకులు లిక్విడ్లు అంట, సర్ఫ్ ఎక్సెల్లు, ఏరియలు లిక్విడ్లు మొత్తం కలిపినాయి. ఈ పాంపర్లు మొత్తం కలిపినాయి. పైన పైన మొత్తం 1,00,000 రూపాయలు పైన పాంపర్లు. ఈ జగ్గులు ఇవన్నీ పైన ఓయిర్లు ఇవన్నీ మొత్తం కలిపినాయి.
మొత్తానికి మీకు ఇక సూపర్ మార్కెట్ వల్ల సుమారు 50 లక్షల నుంచి 60 లక్షల దాకా నష్టపరికరం కలిగిందంటావు.
ఏం లేవు, అన్నీ కలిపి ఫ్యాన్లు కానీ ఏమీ దిక్కురు అసలు పనికిరాదు, ఫ్యాన్లు పనికిరావు, ఓయిల్ పనికిరావు. ఈ ర్యాకులు కూడా కొన్ని దెబ్బతింటున్నాయి. ఇత్తడి సామాన్లు కానీ అన్నీ కాలిపోయినాయి. చూడు మొత్తం నల్లగా పోయినాయి. మళ్ళీ ఫైర్ వచ్చి కింద ఏమన్నా కొన్ని బాగుంటాయి అనుకుంటే ఫైర్ వచ్చి నీళ్ళు కొట్టినాయి. నీళ్ళ వల్ల మళ్ళీ కొద్దిగా ప్రాబ్లం వస్తుంటాయి. ఎన్ని కలిపినాయి మొత్తం చెక్క మొత్తం ఎన్ని కలిపినాయి, ఎన్ని కలిపినాయి, ఎన్ని కలిపినాయి. ఈ ఫ్రిడ్జ్ పేలిపోయింది. ఈ ఆర్ఎస్ పోస్ట్ ఎన్ని పోయినాయి, ఆర్ఎస్ పోస్టు ఎన్ని మొత్తం పోయినాయి. ఈ ఫ్రిడ్జ్ కాలిపోయింది, అవి కలిపింది. ఈ చాక్లెట్ డైరీ మిల్క్ 1,20,000 రూపాయలు స్టాండ్ మీద ఉంది. స్ప్రేలు ఎన్ని 2 లక్షలు పోయినాయి. ఇక్కడే 2 లక్షలు సరుకు డైరీ మిల్క్ ఎన్ని దీని ఫ్రిడ్జ్లో పెడితే ఐస్ క్రీము 30,000 రూపాయలు ఐస్ క్రీమ్ ఉంటుంది. 1,20,000 రూపాయలు డైరీ మిల్క్ ఎన్ని కాలి దెబ్బతిన్నాయి.
వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి రా అంటుంది.
ఇన్వర్టర్ ఫస్ట్ ఇక్కడ ఎత్తుకుంది, ఇక్కడ పూర్తి కాలిపోయింది.
కంప్యూటర్ సిస్టమ్ రగలుకొని పోయినట్టున్నది మొత్తానికి.
కంప్యూటర్ కాలిపోయింది, కెమెరాలు కాలిపోయినాయి, టీవీ కాలిపోయింది. ఇక్కడ టీవీ సీసీ టీవీ ఉంది, అది కాలిపోయింది. ఇన్వర్టర్ కాలిపోయింది.
ఇది మీరు అరిపినారా లేకుంటే ఎవరు వచ్చి అరిపినారు దీన్ని?
ఫస్ట్ మేమే ఆర్పినాము కరెంట్ ఆపిన తర్వాత మళ్ళీ ఫైర్ వచ్చింది. 3 గంటలు 4:30 ఫైర్ వచ్చింది.
ఫైర్ ఇంజిన్ వచ్చి మీకు మంటలను అదుపులో చేసినారు, మీరు చేసుకోలేకుంటే ఫైర్ ఇంజిన్ ఫోన్ చేసినారా?
పూర్తి అదుపు, పొగలు పూర్తి అదుపులేకే ఫైర్ వచ్చిన తర్వాత అయింది. మేమైతే ఒక 20% ఆపినాం.
ఆపించేది లెక్క వద్దులే. ఏ వచ్చి ఆపినా అని చెప్పండి.
ఇవన్నీ ఏం బిస్కెట్ కానీ ఏం పనికిరావు. ఇక్కడ చూడు, బిస్కెట్ ఒక్కటి కూడా పనికిరావు. చూడు, ఫుడ్ ఐటమ్ మొత్తం కానీ ఏం చేస్తాం, ఫుడ్ ఐటమ్ పూర్తిగా పేపర్ పూర్తిగా కాలిపోయింది. బిస్కెట్ అన్నీ చూడు, పేపర్ అంతా కాలిపోయింది పూర్తిగా. ఏది పనికిరావు బిస్కెట్ అంతా సెగగా కలిపినాయి ఉడుక్కు.